గిసుంటి ఇదివరకు షాన్ని అయినాయి, కానీ గిట్ల కూడా గిదే ఫస్ట్ టైం అనుకుంటా. ఒక దిక్కు ప్రతిపక్ష కారు పార్టీ, ఇంకో దిక్కు అధికార చెయ్యి పార్టీ. ఈ రెండు పార్టీలు ఇవాళ నిరసనలు ధర్నాల కార్యం పెట్టుకున్నారు తెలంగాణలో. కారు పార్టోళ్ళు అంటే 2 లక్షల రుణమాఫీ మీద రాష్ట్రమంతా నిరసనలు ధర్నాలు చేస్తున్నారు. మరి అధికార చెయ్యి పార్టోళ్ళు దేని మీద నిరసనలు చేస్తున్నారు అని పరేషాన్ అవుతున్నారా? అయితే చూడురు మరి గీ ముచ్చట. అధికార చెయ్యి పార్టోళ్ళు చెప్పిందొకటి చేసిందొకటి, ఇంతని అంతని కొసకు ఎగనామం పెట్టిండ్రు అని 2 లక్షల రుణమాఫీ ముచ్చట మీద ధర్నాలు నిరసనలు చేసిండ్రు కారు పార్టోళ్ళు ఇయ్యాల రాష్ట్రమంతా. వీళ్ళు ధర్నాకు పోవుడు, పోలీసోళ్ళు ఆపుడు, చెయ్యి పార్టీ కార్యకర్తలకు కారు పార్టీ కార్యకర్తలకు లొల్లులు పంచాదులవుడు, ఇట్లా మస్తుగానే అయింది రణరంగం. రైతుల కోపం చూసి రేవంత్ అన్నకు భయం పట్టుకున్నదని కారడ్డమాడిండు కేటీఆర్ అన్న.
ఇక్కడ రైతులు బగ్గుమన్నారు. ఎక్కడైందయ్యా రుణమాఫీ? తప్పు చెప్తున్నావు నువ్వు, తప్పుడు కూతలు కూస్తున్నావు, రేవంత్ రెడ్డి అబద్ధం చెప్పకు అని ఊరూరా రైతులు సావు డప్పు కొట్టుడు మొదలుపెట్టిండ్రు. బ్యాంకుల కాడ లొల్లి, ప్రభుత్వ కార్యాలయాల కాడ లొల్లి, గ్రామ పంచాయతీల కాడ లొల్లి, రైతు వేదికల కాడ లొల్లి, ఎక్కడికక్కడ రైతులు కదిలే వరకు భయం పట్టుకున్నది రేవంత్ రెడ్డికి.
ఎసుంటి కండిషన్లు ఎసుంటి కొర్రీలు పెట్టకుండా 2 లక్షల రుణమాఫీ చేయాల్సిందే అని డిమాండ్ చేసిండు కేటీఆర్ అన్న. ఇక పురాగా రుణమాఫీ అయ్యేంత దాకా సర్కార్ ఎంబడి పడతాం అని డిమాండ్ చేసిండు హరీష్ రావు సారు.
నువ్వు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఆంక్షలు పెట్టినా చివరి రైతుకు రుణమాఫీ జరిగేదాకా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా నీ వెంట పడుతూనే ఉంటుంది, రైతుల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటుంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇక కారు పార్టోళ్ళ నిరసన ముచ్చట గిట్లుంటే అంబానీ అదానీలు దేశాన్ని దోసుకుంటున్నారు, సెంటర్ సర్కారోళ్ళు ఈడీ ఓళ్లతోటి అవతల పార్టోళ్ల మీద దాడులు చేపిస్తున్నారు అని హైదరాబాద్లున్న ఈడీ ఆఫీసు ముంగట నిరసన చేసిండ్రు చెయ్యి పార్టోళ్లు. సెబీ చైర్మన్ ను తీసేయాలే అని అనుకుంటా గిట్ల గరమైండు సీఎం రేవంత్ అన్న.
హమ్ దో హమారే దో అని ప్రకటనలు చూసేది. నరేంద్ర మోడీ, అమిత్ షా కలిసి అదానీ అంబానీలను ఈరోజు గుజరాత్ నుంచి తీసుకొచ్చింది. ఈరోజు గుజరాత్ నుంచి వచ్చిన ఒక నలుగురు, నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, అదానీ గారు, అంబానీ గారు, ఈ నలుగురు ఈ దేశాన్ని చేతబట్టి దుష్ట చతుష్టయం ఈరోజు ఈ దేశాన్ని దోసుకుంటుండ్రు. దోపిడీలో భాగంగానే సెబీ చైర్పర్సన్ గారు పాల్పడ్డ తప్పిదాల మీద విచారణ చేయండి, తక్షణమే ఆవిడను తొలగించండి.
ఓష్ని మొన్ని నడమనే కాదే తెలంగాణలో పెట్టుబడుల కోసం జనవరి నెలల అదాని కంపెనీతోటి డీలింగ్ చేసుకున్నావు కదనే, గిప్పటిది గిప్పుడే గాయన దేశాన్ని దోషెత్తున్నాడు అని నిరసన చేస్తున్నావు. ఆట్ కమలాసన్ ఏం రాజకీయమన్నా మీ చెయ్యి పార్టీది అని మస్తుగా కారడ్డలాడుతున్నారు కారు పార్టోళ్ళు. అది రాష్ట్ర డెవలపింగ్ కోసం, ఇది పార్టీ అధిష్టానం కోసం, దేనికదే అని అనబట్టిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. మరిగ గంతే కదా రాజకీయం అంటే.